ఎక్కడ చూసినా మరి కేసీఆర్ యొక్క మనం జరిగిన చాలా అన్యాయం చేసినాం, పొరపాటు చేసినామని ప్రజలందరూ కూడా గుర్తించి మళ్ళీ తిరిగి కేసీఆర్ గారికి మరి కారు గుర్తుకు ఓటేసి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించడానికి, కృష్ణారెడ్డి గారిని గెలిపించడానికి ప్రజలందరూ ముందుకు వస్తున్నారు. దానిలో భాగంగానే మేము ప్రతి ఊర్లో గ్రామ గ్రామాన ఇంటింటికి తిరిగి ప్రచార కార్యక్రమం మొదలుపెట్టినాం. మేము ఇవాళ మరి అన్ని మండలాలు కూడా మండల నాయకత్వంతో కూడా గ్రామ గ్రామాన్ని తిరిగి మరి వాళ్ళ యొక్క ప్రచార కార్యక్రమం మన యొక్క బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారికి కారు గుర్తు ఓటేయాలని చెప్పి ప్రచారం కూడా ఇంటింటికి ప్రచారం మొదలుపెట్టి తీవ్రంగా తిరుగుతున్నాం. మేము ఇవాళ అడవిపల్లిలో మరి మీటింగ్ పెట్టి అక్కడ ఉన్న మరి కొన్ని ఇళ్ళకు కూడా పోయి అడగటం జరిగింది. ఏమిటి మీరు ఈసారి ఏం చేస్తున్నారని అడిగితే అందరూ మాకు తెలుసుకున్నారు కాబట్టి అయ్యా మొన్న చేసిన పొరపాటు ఈసారి మీకే వేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ప్రజలకే వాళ్ళ యొక్క మార్పుని గమనించినారు. కేసీఆర్ గారు ప్రభుత్వం అయితే ఇవన్నీ చేయగలుగుతుంది, మామూలుగా వేరే వాళ్ళైతే ఈ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పి ఒక అవగాహనకు వచ్చింది కాబట్టి వాళ్ళందరూ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని కూడా మనం చేస్తున్నాం. నేను ముఖ్యంగా ఇరిగేషన్ మంత్రి గారికి ఒక మనం చేస్తున్నా, అయ్యా ప్రమాదం ముంచుకొస్తుంది, నీకు నేను హెచ్చరిక చేస్తున్నా, దీని మీద తొందరగా ఆలోచన చేయి, లేకపోతే కనుక మిర్యాలగూడ ప్రజలు చాలా మిర్యాలగూడ, కోదాడ్, హుజూర్ నగర్, కోదాడ్, సూర్యాపేట ప్రజలందరూ కూడా నువ్వు ఒకసారి మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు కూడా వచ్చే ఇబ్బంది కలిగే ప్రమాదం పొంచి ఉన్నది. దాన్ని మీరు ఎమ్మటే దాన్ని సరి చేసుకోండి. ఎందుకంటే టేల్ పాయింట్ నుంచి మనకు వాటర్ సప్లై అవుతుంది. దాంట్లో 4 టీఎంసీలు ఆంధ్ర వాళ్ళు పట్టుకుపోయినారు, దాంట్లో 3 టీఎంసీలు ఉన్నాయి. 2 టీఎంసీలు ఇంకొక టీఎంసీ కనుక మనం వాడేస్తే తర్వాత వచ్చేదంతా బురద వస్తుంది. దాంట్లో నీళ్లు మరి దానికి మనకి ఎందుకంటే ఇబ్బంది పాలవుతాం మరి. కాబట్టి ఎమ్మటే మరి మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఎమ్మటే మరి ఆ యొక్క మళ్ళా 7 టీఎంసీలు సాగర్ నుంచి ఇంకో 4 టీఎంసీలు నిల్వ ఉంచి దాంట్లో టేల్ పాయింట్లో నిల్వ ఉంచితే మనకి నీళ్లు ఈ ఎండాకాలం 2 నెలలు కూడా ఎండాకాలం ఇబ్బంది లేకుండా జరుగుతుంది. కాబట్టి ఎమ్మటే మరి దాన్ని చర్య తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. మళ్ళీ బురద మొదలైన తర్వాత అది మళ్ళీ తేరుకోవడానికి చాలా టైం పడుతుంది. మళ్ళీ అప్పుడు ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఎమ్మటే దాన్ని చర్య తీసుకొని మరి నీళ్లు 3 టీఎంసీలు పోయిన 4 టీఎంసీలు మన నీళ్లు తిరిగి టేల్ పాయింట్ వదిలిపెట్టాలని కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో నీళ్ళకి చాలా ఇబ్బంది జరుగుతున్న పరిస్థితి వస్తుంది కాబట్టి నీళ్లు లేక ఇబ్బంది, రైతులు ఇబ్బంది పడే, మామూలు ప్రజలు ఇబ్బంది పడే, తాగునీరు లేక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి దాన్ని తక్షణమే దాన్ని ఇది చేయాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. మళ్ళీ తిరిగి మా యొక్క పార్లమెంట్ అభ్యర్థి కేసీఆర్ గారి నాయకత్వం బలపరుస్తూ పార్లమెంట్ కంచర్ల కృష్ణారెడ్డి గారికి కారు గుర్తు మీద ఓటేసి 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మాకు అత్యధిక మెజార్టీ మన మిర్యాల నుంచి ఇచ్చి మీకేమైనా మిగిలిపోయిన పనులను కూడా పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన శాయశక్తులా కొట్లాడి మన యొక్క మా అందరం కూడా మళ్ళీ మీకు కావాల్సిన మీ అందరి ఎన్నంటుండి నేను 24 గంటలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా కాబట్టి మీరందరూ కూడా దయచేసి రేపు 13వ తారీఖున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ అందరూ కూడా ఓటింగ్లో పాల్గొని కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి మీ అందరినీ ప్రార్థిస్తూ మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను కూడా మనం చేస్తాం.